Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. దేవీ నవరాత్రుల్లో 9వ రోజు సెప్టెంబర్ 30 మంగళవారం విజయవాడ క్షేత్రంలో, శ్రీశైలం క్షేత్రంలో అమ్మవారు ఏ అలంకారాల్లో దర్శనమిస్తుందో, జపించాల్సిన మంత్రాలేంటో, సమర్పించాల్సిన నైవేద్యాలేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సెప్టెంబర్ 30 బుధవారం దేవీ నవరాత్రుల్లో 9వ రోజు విజయవాడ క్షేత్రంలో అమ్మవారు దుర్గాదేవి అలంకారంలో, శ్రీశైలం క్షేత్రంలో సిద్ధిదాత్రి అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. విజయవాడ క్షేత్రంలో దుర్గాదేవి అలంకారంలో అమ్మవారు పులివాహనం మీద కూర్చుని ఉంటుంది. రకరకాలైన ఆయుధాలు ధరించి భక్తులందరికీ దర్శనమిస్తుంది. దుర్గముడు అనేటటువంటి రాక్షసుణ్ణి సంహరించిన రూపం దుర్గారూపం. దుర్గమమైన కష్టాలన్నీ తొలగింపజేసుకోవాలంటే, సంవత్సరం మొత్తం ఎలాంటి కష్టాలు లేకుండా ఉండాలంటే navaratrulu 9వ రోజు ఇంట్లో దుర్గాదేవి రూపాన్ని మనస్సులో స్మరించుకుంటూ దుర్లభ దుర్గమ దుర్గా దుఃఖహంత్రి సుఖప్రద అనే మంత్రాన్ని 21 సార్లు చదువుకోవాలి. దుర్గాదేవి అనుగ్రహం కోసం గుడాన్నం అంటే బెల్లం కలిపిన అన్నము, పాయసాన్నం అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి, ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా చేస్తే సంవత్సరం మొత్తం దుర్గాదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే శ్రీశైలం క్షేత్రంలో అమ్మవారు సిద్ధిదాత్రీదేవి అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. ఈ సిద్ధిదాత్రి అలంకారంలో అమ్మవారికి 4 భుజాలు ఉంటాయి. 2 చేతులు వరద అభయహస్తాలుగా ఉంటాయి. మిగిలిన 2 చేతుల్లో గదా పద్మము పట్టుకొని అలంకారంలో దర్శనమిస్తుంది. కమలంలో కూర్చొని ఉంటుంది. ఈ సిద్ధిదాత్రి అమ్మవారి అనుగ్రహం కలిగితే సిద్ధులు మనకు లభిస్తాయి. అద్భుతమైనటువంటి విజయప్రాప్తిని అందిపుచ్చుకోవచ్చు. సిద్ధిదాత్రి అమ్మవారి అనుగ్రహం కలగాలంటే ఇంట్లో దీపారాధన చేశాక సిద్ధ గంధర్వ యక్షాద్యై రసురైరమరైరపి సేవ్యమానా సదాభూయాత్ సిద్ధిదా సిద్ధిదాయిని అనే ధ్యాన శ్లోకాన్ని చదువుకోవటం, సిద్ధిదాత్రి అమ్మవారి అనుగ్రహం కోసం పాయసాన్నం అమ్మవారికి నైవేద్యంగా సమర్పించడం చేయాలి. అలా చేస్తే సిద్ధిదాత్రి అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి దేవీ నవరాత్రుల్లో 9వ రోజు విజయవాడ క్షేత్రంలో దుర్గాదేవి అలంకారంలో, శ్రీశైలం క్షేత్రంలో సిద్ధిదాత్రి అలంకారంలో ఉన్న అమ్మవారి అనుగ్రహం కోసం నైవేద్యాలు సమర్పించండి, మంత్రాలు జపించండి. అమ్మవారి అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఎలాంటి పూజలు నిర్వహించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా జపించాల్సిన మంత్రాలు, చేయాల్సిన పూజలు, సమర్పించాల్సిన నైవేద్యాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే Machiraju Bhakti channel తప్పకుండా చూడండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఆచరించాల్సిన విధి విధానాల కోసం, సమస్యల నివారణకు ఏ పండుగలకు ఎలాంటి పూజలు చేయాలో ఆ విశేషాంశాల కోసం ఎప్పటికప్పుడు మా ఛానల్ వీడియోస్ చూస్తూ ఉండండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.